Nizamabad corporation council meeting జరగడం జరిగింది. నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎట్లా అంటే మేడి పండు మాదిరి, ఇప్పుతే అన్ని పురుగులే. ముఖ్యంగా శానిటైజేషన్, హెల్త్ అన్నిట్లో కూడా అవుట్సోర్సింగ్ వర్కర్స్ సుమారు 300 మంది ఈరోజు ఎక్కడ పని చేయకుండా జీతాలు తీసుకుంటా ఉన్నారు. అది ఈ ఇష్యూని లేవనెత్తడం జరిగింది. తప్పకుండా దీన్ని స్ట్రీమ్లైన్ చేస్తాం. త్వరలోనే బయోమెట్రిక్ సిస్టమ్ తోటి స్ట్రీమ్లైన్ చేస్తామని కూడా మాట ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా అవినీతికి నిలయం అంటే నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్. అన్ని విభాగాలలో రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా మళ్ళీ ఇక్కడే కొనసాగడం, దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకించినాం. ఏదైతే నలుగురు ఐదుగురు దశాబ్దాల కాలం నుండి ఇక్కడనే పాతుకొని ఉన్న వాళ్ళు స్వచ్ఛందంగా విరమణ చేయాలని రిటైర్మెంట్ వాళ్ళు. ఎందుకంటే ఈరోజు దేశవ్యాప్తంగా యువత నిరుద్యోగ సమస్య, యువత అందరూ కూడా ఉద్యోగాలు లేక తాగుడికి బానిసై తల్లిదండ్రులకు భారం అవుతా ఉన్నారు. ఇక్కడ వీళ్ళు దశాబ్దాల నుండి కార్పొరేషన్ శాసిస్తూ ఉన్నారు. ఈ పద్ధతిని మేము పూర్తిగా తీవ్రంగా వ్యతిరేకించినాం. త్వరలోనే ప్రక్షాళన కావాలని కూడా డిమాండ్ చేసినాం. అదేవిధంగా ప్రతి టఫ్ ఐడిసి ఫండ్ ఏదైతే డివిజన్కు కోటి రూపాయలు అనేది ఆగిపోయిందో, ఈ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ప్రతి fund, tough IDC fund, general fund, special fund ఆగిపోవడం జరిగింది. అది త్వరలోనే రిలీజ్ కావాలని మేము ఆల్రెడీ మున్సిపల్ మినిస్టర్ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా మేము లెటర్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మేయర్ ద్వారా, ఎమ్మెల్సీ ద్వారా కూడా ఆ ఫండ్ రిలీజ్ చేయాలని మేము అడగడం జరిగింది. అదేవిధంగా ఈ జనరల్ ఫండ్ నుండి ప్రతి డివిజన్కు 6 నెలల నుంచి ప్రతి ఒక్క ఏ డివిజన్లో కూడా వర్కులు కొనసాగుతలేవు. 30 లక్షల రూపాయలు ప్రతి డివిజన్కు జనరల్ ఫండ్ ఇవ్వాలంటే కేవలం 10 లక్షల రూపాయలే ఇవ్వడం జరిగింది. మేము మళ్ళీ ఒక 2 నెలల తర్వాత మళ్ళీ డిమాండ్ చేస్తాం, జనరల్ ఫండ్ని మళ్ళీ ఇంకో 10 లక్షల రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తాం. ఓవరాల్గా ఇష్యూస్ మీద భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్లు అద్భుతంగా ఇష్యూస్ విషయము మాట్లాడడం జరిగింది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో గంట లోపల అయిపోయే కౌన్సిల్ మీటింగు 4 గంటలు పడతా ఉంది. అందరూ కూడా ఆకలితి 4:30 కంప్లీట్ అయింది. గతం మాదిరి కాదు. మళ్ళీ రాబోయే కౌన్సిల్ మీటింగు లంచ్ తర్వాతన పెట్టండి లేదా లంచ్ పెట్టండి అని మేము మేయర్ గారికి చెప్పడం కూడా జరిగింది. జై శ్రీరామ్.